ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు. కానీ గుండెల నిండా తల్లిదండ్రులు నింపిన ధైర్యం ఉంది. ఆ ధైర్యమే వైఫల్యాల్లో అతడికి తోడయింది. ఆ ధైర్యమే ఏడేళ్లు అలసిపోకుండా పోరాడే శక్తినిచ్చింది. చివరికి అతని ఓపిక ముందు ఓటమి కూడా ఓడిపోయింది. గుంటూరు పట్టణం 15వ వార్డుకు చెందిన ఈ యువకుడి పేరు కాశింశెట్టి అఖిల్ గోపీచంద్. చిన్నతనం నుండి పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్లాలనే కల. తండ్రి రోజు కూలీ చేసి ఒక సాధారణ కార్పెంటర్.
మా తల్లిదండ్రులు ఇద్దరూ ఏం చదువుకోలేదు. వాళ్ళ కోరిక ఏంటంటే తన బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలని చిన్నప్పటి నుంచి కోరుకునేది. అది చిన్నప్పటి నుంచి నాకు మా చెల్లికి చెప్తూ ఉండేవాళ్ళు. సో మా నాన్నగారి కోరిక మీదకు మేము బాగా చదవడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి యూనిఫామ్ సర్వీసెస్ మీద ప్యాషన్ ఉండేది. ఇంటర్ టైం నుంచే డిఫెన్స్ ఎగ్జామ్స్ రాయడం మొదలుపెట్టాను. సో నేను AFCAT, CDS, SSB 1, 2 పలు డిఫెన్స్ పరీక్షలు రాశాను. చివరిదాకా వెళ్ళేవాడిని కానీ మెరిట్ లిస్ట్లో ఆగుతూ ఉండేది. అయినప్పటికీ నా ఆశయం మాత్రం వదలలేదు.
చాలామంది చాలా మాటలు ఏమొస్తాయి గవర్నమెంట్ జాబులు అన్నారు. కానీ మేము దేనికి కూడా వెనకడుగు వేయకుండా చదవమని ప్రోత్సహిస్తానే ఉన్నాము. వస్తుందని మా అబ్బాయి మీద మాకు గట్టి నమ్మకం ఉంది. దానివల్లే అది సాధించగలిగాడు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ అంతా వేగవంతం జరిగింది. 2025 జనవరిలో నేను ఫిజికల్ టెస్ట్లో పాల్గొని ఉత్తీర్ణత సాధించడం జరిగింది. రీసెంట్గా వచ్చిన ఫలితాల్లో నాకు సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని ఇంత వేగవంతం చేసి 6100 కలను పూర్తి చేసిన కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి,
నారా లోకేష్ గారికి,
హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా ధన్యవాదములు.
మా హృదయపూర్వక ధన్యవాదాలు.
కోరుకున్న ఉద్యోగంలో కొత్త ప్రయాణం ప్రారంభించబోతున్న కాసిం శెట్టి అఖిల్ గోపీచంద్కు all the best.
JTV, Voice of Jaggayyapeta.